శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. సో శుక్రవారం ఏ విధంగా ఉండబోతుంది ఏపీ తెలంగాణలో అనే దానికి సంబంధించి మేము ముందుకైతే వచ్చానమాట. సో ఏపీ తెలంగాణలో మనకు శుక్రవారం ఏ విధంగా ఉండబోతుందంటే ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు చిత్తూరులో వర్షాలు అయితే పడుతున్నాయన్నమాట. చిత్తూరులో అయితే వర్షాలు అయితే పడబోతున్నాయి మనకి. అదేవిధంగా మనకి ఏపీలోని చిత్తూరుతో పాటు విశాఖపట్నం, విజయనగరం, అక్కడ విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో కూడా, అదేవిధంగా ఈస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలో కూడా వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే అయితే భయంకరమైన ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట తెలంగాణలోని. సో తెలంగాణలోని శుక్రవారం కూడా భారీ ఎండలు అయితే కాస్తాయి. ఇక ఏపీలో కూడా ఎండలు అయితే కాస్తాయి, కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే వర్షాలు అయితే పడతాయి అన్నమాట. సో ఇది మనకి శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. మనకి అలాగే ప్రతిరోజు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే వెదర్ రిపోర్టుకు సంబంధించి మన ఛానల్లో ఏపీ తెలంగాణకు సంబంధించి ఎండలు కాయబోతున్నాయా, వర్షాలు రాబోతున్నాయి, ఎక్కడ ఎలా ఉండబోతుంది, ఏ జిల్లాలో ఎలా ఉండబోతుంది, ప్రతి అప్డేట్ కూడా మీకు మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.